నమస్తే నేను Devi, welcome to story board. Bharat America వాణిజ్య సంబంధాల్లో ఒక నూతన శకం ఆరంభమైంది. ఏళ్ల తరబడి కొనసాగుతున్న వాణిజ్య వివాదాలకు ముగింపు పలికే దిశగా ఇరు దేశాలు చరిత్రాత్మక మధ్యంతర వాణిజ్య ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ ఒప్పందం ప్రకారం మెజార్టీ భారతీయ ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న సుంకాలు 50% నుండి 18%కి భారీగా తగ్గబోతున్నాయి. ముఖ్యంగా రష్యా నుండి చమురు కొనుగోలు చేస్తున్నందుకు గతంలో ట్రంప్ ప్రభుత్వం విధించిన 25% అదనపు సుంకాన్ని ఇప్పుడు రద్దు చేస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేశారు. ఈ తగ్గింపు వల్ల భారతీయ ఎగుమతిదారులకు అమెరికాలో ఉన్న $30 ట్రిలియన్ మార్కెట్ అందుబాటులోకి రాబోతోంది. అమెరికా భారత్ మధ్య ఇంటర్మ్ ట్రేడ్ డీల్ ఖరారైంది. ఇరు దేశాలు కలిసి ఓ సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. అమెరికా భారత్ల మధ్య ఒప్పందం ద్వారా సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఈ ఒప్పందానికి సంబంధించి ఫ్రేమ్ వర్క్ ను ఏర్పాటు చేసినట్లుగా సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు.
5 నెలలుగా నిలిచిపోయిన ఇండియా అమెరికా వాణిజ్య ఒప్పందంలో తొలి దశ ఓ కొలిక్కొచ్చింది. ఈ మేరకు మధ్యంతర వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఫ్రేమ్ వర్క్ ను రెండు దేశాలు ఫిక్స్ చేశాయి. పరస్పర ఆధారిత ఆర్థిక వ్యవస్థలుగా ఉన్న ఇండియా, అమెరికాకు ఈ డీల్తో ప్రయోజనం కలుగుతుందని భావిస్తున్నారు. ట్రంప్ టారిఫ్ల కారణంగా భారత్కు స్వల్ప నష్టం జరిగితే అమెరికన్లపై ఎక్కువ భారం పడింది. చౌకగా వచ్చే భారత్ ఉత్పత్తులు లేకపోవడంతో అమెరికాలో ద్రవ్యోల్బణానికి రెక్కలొచ్చాయి. దీంతో ట్రంప్ భారత్ను శిక్షించాలనుకుని తమ వైపే బుల్లెట్లు ఎక్కుపెట్టారని అమెరికన్లు లబోదిబోమన్నారు. ఇక అమెరికన్ మేధావులైతే మొదట్నుంచి ఇండియాతో పెట్టుకుంటే అమెరికాకే నష్టమని చెబుతూనే ఉన్నారు. ఒకవైపు అమెరికాలో ఇంత గందరగోళం జరుగుతుంటే మరోవైపు ఇండియా మాత్రం మౌనంగా తన పని తాను చేసుకుపోయింది. అమెరికా టారిఫ్లకు కౌంటర్గా ప్రత్యామ్నాయ మార్కెట్లు అన్వేషిస్తూ గతంలో వేర్వేరు దేశాలతో చర్చల దశలో ఉన్నటువంటి ట్రేడ్ డీల్స్ ను ముందుకు జరిపింది. దీంతో ఇండియా ఉద్దేశం గ్రహించిన దేశాలు ఒకదాని తర్వాత ఒకటిగా డీల్స్ కోసం క్యూ కట్టాయి. చివరకు అమెరికా ఆప్తమిత్రుడు EU ఇండియాతో డీల్ కుదుర్చుకుని దాన్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా అభివర్ణించడంతో ట్రంప్ పై డీల్ కోసం మరింతగా ఒత్తిడి పెరిగింది. ఇండియా అమెరికాల మధ్య మధ్యంతర వాణిజ్య ఒప్పందం శనివారం అమల్లోకొచ్చింది. ఈ క్రమంలోనే రానున్న 10 ఏళ్లలో రక్షణ సహకారం విస్తరించుకునేందుకు ఇరు దేశాలు ఒక ఫ్రేమ్ వర్క్ కట్టుబడి ఉంటాయి.
एक बहुत ही भविष्य को सामने रखकर दोनों देशों की संबंधों को, दोनों देशों की कूटनीति को देखते हुए, दोनों नेताओं की मित्रता को देखते हुए जो बायलैटरल ट्रेड एग्रीमेंट फरवरी 2025 में चर्चा शुरू की थी, इस उद्देश्य के साथ कि भारत और यूनाइटेड स्टेट्स के बीच $500 बिलियन का द्विपक्षीय व्यापार हर वर्ष होना चाहिए।
उस लक्ष्य को हासिल करने के लिए आज का दिन स्वर्णिम अक्षरों में लिखा जाएगा।
ఈ మేరకు ప్రధాని మోడీ ఈ ఒప్పందంపై ట్వీట్ చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ ఫ్రేమ్వర్క్ ద్వైపాక్షిక భాగస్వామ్యం, నమ్మకం, చైతన్యాన్ని ప్రతిబింబిస్తుంది. దేశంలో కష్టపడి పనిచేసే రైతులు, వ్యవస్థాపకులు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్ ఆవిష్కర్తలు, మత్స్యకారులతో పాటు మరికొన్నింటికి కొత్త అవకాశాలు సృష్టిస్తుంది. అలాగే ఇది మేక్ ఇన్ ఇండియాను బలోపేతం చేస్తుంది. మహిళలు, యువతకు పెద్ద ఎత్తున ఉపాధిని కల్పిస్తుంది. భారత్ అమెరికా ఆవిష్కరణలు ప్రోత్సహించడానికి పెట్టుబడి, సాంకేతిక భాగస్వామ్యాలను మరింతగా పెంచుతుంది. ఈ ఫ్రేమ్వర్క్ ద్వారా సప్లై చైన్ వ్యవస్థ బలోపేతమై ప్రపంచ వృద్ధికి దోహదం చేస్తుంది. వికసిత్ భారత్ దిశగా అడుగులు పడుతున్న సమయంలో ఈ ఫ్రేమ్వర్క్ ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మరింతగా సహాయపడుతుందనే అంచనాలున్నాయి.
आज भारत के विकसित भारत 2047 के यात्रा का एक बहुत अहम दिन।
అమెరికా భారత్ల మధ్య జరిగిన ఈ ఒప్పందం చరిత్రాత్మక విజయమన్నారు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్. ఈ డీల్తో భారత్లోని ఎగుమతిదారులకు $30 ట్రిలియన్ మార్కెట్ తలుపులు తెరుచుకుంటాయన్నారు. ఎంతో మందికి ఉపాధితో పాటుగా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పుకొచ్చారు. భారత్ నుంచి అనేక ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి చేయొచ్చన్నారు. దేశవ్యాప్తంగా పలు రంగాలకు ఎంతో లాభదాయకమని వ్యాఖ్యానించారు పీయూష్ గోయల్. రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం భారత్ రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపేందుకు అంగీకరించినట్టు అమెరికా ప్రకటనలో తెలిపింది. అంతేకాదు, అమెరికా నుంచి గ్యాస్, ఇంధనం దిగుమతి చేసుకునేందుకు భారత్ అంగీకరించినట్టు కూడా చెప్పారు. భారత్ అమెరికా నుంచి $500 బిలియన్ దిగుమతులు చేసుకునేందుకు ఓకే చెప్పినట్టు కూడా ప్రకటించారు. అంతేకాదు, భారత్ నుంచి ఎగుమతయ్యే మరికొన్ని ఉత్పత్తులపై సుంకాలను సున్నాకు అమెరికా తగ్గించే అవకాశం ఉంది అంటున్నారు. గతేడాది అమెరికా భారత్కు సంబంధించి వస్తువులపై 25% అదనంగా సుంకాలు విధించింది. అయితే తాజా ఒప్పందంలో ఆ సుంకాలను కూడా అమెరికా తొలగించింది. మరొకవైపు రష్యా చమురు కొనుగోళ్లు నిలిపివేతపై అమెరికా ప్రకటనలో వాస్తవం లేదని క్రెమ్లిన్ ప్రకటించింది. ఇటు భారత్ కూడా ఇంధన భద్రతను దృష్టిలో పెట్టుకుంటామని స్పష్టం చేసింది. అమెరికా భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై 18% టారిఫ్లను తగ్గిస్తుంది. వస్త్రాలు, దుస్తులు, తోలు, పాదరక్షలు, ప్లాస్టిక్, రబ్బరు ఉత్పత్తులు, సేంద్రియ రసాయనాలు, గృహాలంకరణ వస్తువులు, హస్తకళా ఉత్పత్తులు, ఎంపిక చేసిన యంత్ర పరికరాలపై టారిఫ్లు తగ్గనున్నాయి. మధ్యంతర ఒప్పందం విజయవంతంగా ముగిసిన తర్వాత అమెరికా మరికొన్ని భారతీయ వస్తువులపై టారిఫ్లను తొలగిస్తుంది. జనరిక్ మందులు, రత్నాలు, వజ్రాలు, విమాన విడిభాగాలు లాంటి వాటిపై పూర్తిగా సుంకాలను తొలగించనుంది.
ఈ వాణిజ్య ఒప్పందంలో భారత్ కూడా అమెరికాకు పెద్దపీట వేసింది. అన్ని రకాల అమెరికా పారిశ్రామిక వస్తువులపై, అనేక రకాల ఆహార, వ్యవసాయ ఉత్పత్తులపై టారిఫ్లను రద్దు చేయడం లేదా తగ్గించడం చేస్తోంది. వీటిలో పశుగ్రాసం, పశువుల మేత కోసం ఉపయోగించే ఎర్ర జొన్నలు, బాదం, అక్రోట్లు వంటివి, తాజాగా ప్రాసెస్ చేసిన పండ్లు, సోయాబీన్ ఆయిల్, వైన్, స్పిరిట్స్ లాంటివి ఉన్నాయి. ఈ ఒప్పందం వల్ల భారతీయ రైతులకు ప్రయోజనం చేకూరనుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. మొక్కజొన్న, గోధుమలు, బియ్యం, సోయా, పౌల్ట్రీ, పాలు, జున్ను, ఇంధనంగా వాడే ఇథనాల్, పొగాకు, కొన్ని రకాల కూరగాయలు, మాంసం వంటి సున్నితమైన వ్యవసాయ, డైరీ ఉత్పత్తులకు పూర్తి రక్షణ ఉంటుందని తెలిపారు. భారతీయ రైతుల ప్రయోజనాలను, గ్రామీణ జీవనోపాధిని ఈ ఒప్పందం కాపాడుతుందంటూ భరోసా ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో భారత్ అమెరికా నుంచి $500 బిలియన్ విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయనుంది. అమెరికా ఇంధన ఉత్పత్తులు, విమానాలు, వాటి విడిభాగాలు, విలువైన లోహాలు, సాంకేతిక ఉత్పత్తులు, కోకింగ్ కోల్ కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తోంది. ఇది ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని, మార్కెట్ అవకాశాలను గణనీయంగా పెంచుతుందని కేంద్ర సర్కార్ చెబుతోంది. భారత్, అమెరికా కీలక రంగాల్లో ఒకరినొకరు మార్కెట్ ప్రవేశాన్ని కల్పించుకునేందుకు కట్టుబడి ఉన్నాయి. గతంలో అమెరికా జాతీయ భద్రత కోసం కొన్ని భారతీయ విమానాలు, విమాన విడిభాగాలపై టారిఫ్లు విధించింది. ఇప్పుడు వాటిని తొలగించనుంది. భారత్కు కూడా ఆటోమొబైల్ విడిభాగాలపై ప్రత్యేక రాయితీలు లభించనున్నాయి. జనరిక్ మందులు, వాటి తయారీకి వాడే ముడి పదార్థాల విషయంలో కూడా సానుకూల ఫలితాలు పొందనుంది. ఇరు దేశాలు డిజిటల్ ఒప్పందంలో ఉన్నటువంటి అడ్డంకులను పరిష్కరిస్తాయి. గ్రాఫిక్స్, ప్రాసెసింగ్ యూనిట్లు, డేటా సెంటర్ వస్తువులతో సహా సాంకేతిక ఉత్పత్తుల వాణిజ్యాన్ని పెంచనున్నాయి. వీటితో పాటు ఉమ్మడి సాంకేతిక సహకారాన్ని మరింత విస్తరించనున్నాయి. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ప్రభావితం చేసేలా ఉండే నాన్ టారిఫ్ అడ్డంకులను తొలగించేందుకు ఇరు దేశాలు కృషి చేస్తాయి. అమెరికాకు చెందిన వైద్య పరికరాలు, ఐసీటీ వస్తువులు, ఆహార వ్యవసాయ ఉత్పత్తుల వాణిజ్యంలో ఎంతో కాలంగా ఉన్న అడ్డంకులను పరిష్కరించేందుకు భారత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాదు, పరిమితంగా ఉన్న దిగుమతి లైసెన్సింగ్ విధానాలను రద్దు చేయనుంది. అమెరికా ఎగుమతులకు సులభమైన మార్కెట్ ప్రవేశాన్ని కల్పించేందుకు 6 నెలల్లోపు నాణ్యతా ప్రమాణాలను సమీక్ష చేయనుంది. ప్రస్తుత మధ్యంతర ఒప్పందం పూర్తి స్థాయి ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం దిశగా అడుగులు వేసేందుకు ఓ వేదికను సిద్ధం చేస్తుంది. అంటే భవిష్యత్తులో టారిఫ్లను మరింత తగ్గించే అవకాశాలున్నాయి. చాలా కాలంగా ఉన్న టారిఫ్ వివాదాన్ని పరిష్కరించి భారతీయ ఎగుమతులకు ప్రోత్సాహం అందించడమే ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీనివల్ల భారతీయ ఉత్పత్తులు అమెరికా మార్కెట్లోకి తక్కువ సుంకాలతో ప్రవేశించగలవు.
అమెరికాతో మధ్యంతర ఒప్పందం మన ఎగుమతిదారులకు, ముఖ్యంగా ఎంఎస్ఎంఈలు, రైతులు, మత్స్యకారులకు ప్రయోజనం చేకూర్చబోతోంది. ఇది ఎగుమతులను పెంచుతుంది, మహిళలు, యువతకు కొత్త ఉపాధి అవకాశాలు సృష్టిస్తుంది. ఇది అమెరికా మార్కెట్లోని దుస్తులు, తోలు, పాదరక్షలు, ప్లాస్టిక్, రబ్బరు ఉత్పత్తులు, సేంద్రియ రసాయనాలు, గృహాలంకరణ, హస్తకళలు, ఎంపిక చేసిన యంత్రాలు వంటి భారతీయ రంగాలకు ఊతమివ్వబోతోంది.
అమెరికాతో మధ్యంతర ఒప్పందం విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరించింది. స్వప్రయోజనాలకు పెద్దపీట వేస్తూనే స్వదేశీ ఉత్పత్తులకు ముప్పు రాకుండా కాచుకుంది. మధ్యంతర ఒప్పందం ప్రకారం జనరిక్ ఫార్మాస్యూటికల్స్, రత్నాలు, ఆభరణాలు, విమాన భాగాలు సహా అనేక భారతీయ ఉత్పత్తులపై పూర్తిగా సుంకాలను తొలగించేందుకు అమెరికా అంగీకరించింది. ఇది భారత్ ఎగుమతిని బలోపేతం చేస్తుంది. మేక్ ఇన్ ఇండియా ఆలోచనకు బూస్ట్లా మారుతుంది. ఈ ఒప్పందం భారతీయ రైతుల ప్రయోజనాలకు, గ్రామీణ జీవనోపాధికి ఎలాంటి హాని కలిగించదని పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. మొక్కజొన్న, గోధుమ, బియ్యం, సోయాబీన్స్, కోడి మాంసం, పాలు, జున్ను, ఇథనాల్, పొగాకు, కొన్ని కాయగూరలు, మాంసం వంటి వ్యవసాయ, పాల ఉత్పత్తులు పూర్తిగా రక్షణ కల్పిస్తామన్నారు. భారత్ అమెరికా మధ్య కీలకమైన మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఖరారైనట్టు అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఇక అమెరికా దిగుమతులపై భారత్ సుంకాలను 0% తగ్గించినట్టు తెలిపింది. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, వైన్ వంటి ఉత్పత్తులపై సుంకాలు పూర్తిగా రద్దు చేయనుంది. అదే సమయంలో అమెరికా జనరిక్ మందులు, విమాన భాగాలు, రత్నాలు, వజ్రాలపై ఉన్న సుంకాలను తొలగించేందుకు అంగీకరించింది. ముఖ్యంగా అగ్రికల్చర్ ఉత్పత్తుల విషయంలో అమెరికా మార్కెట్కు లాభం కలగనుంది. ముఖ్యంగా భారతీయ మార్కెట్లోకి అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు ప్రవేశించే అవకాశం ఉంది. అందులో మొక్కజొన్న, సోయా ఉత్పత్తులు అమెరికా నుంచి భారత మార్కెట్లోకి ప్రవేశించేలా ఉన్నాయి. ముఖ్యంగా పశుసంవర్ధక రంగంలో ఫీడ్ విషయంలో పెద్ద ఎత్తున కొరత ఉంది. దీన్ని పరిష్కరించేందుకు అమెరికా నుంచి దిగుమతులు ఎంతగానో తోడ్పడతాయని అంచనా వేస్తున్నారు. దీంతో అమెరికా నుంచి దిగుమతి చేసుకునే పశుగ్రాసానికి ఉపయోగించే మొక్కజొన్న, సోయా ఉత్పత్తులకు భారీగా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. 2025 ఆర్థిక సంవత్సరంలో ఇండియా అమెరికాకు సుమారు $11 బిలియన్ విలువైన వస్త్రాలు ఎగుమతి చేసింది. అమెరికా ఇండియా దుస్తుల ఎగుమతికి అతిపెద్ద మార్కెట్. మొత్తం ఎగుమతుల్లో 28 నుంచి 33% అమెరికాకి వెళ్తున్నాయి. అలాగే కార్పెట్లలో 59%, హోమ్ టెక్స్టైల్స్లో 48%, రెడీమేడ్ గార్మెంట్స్లో 33% అమెరికాకు వెళ్తాయి. అందుకే 50% టారిఫ్ ఉన్నప్పుడు భారత కంపెనీలు చాలా ఇబ్బంది పడ్డాయి. ఇప్పుడు టారిఫ్ తగ్గడంతో లాభాలు, ఎగుమతుల పరిమాణం రెండూ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు భారత వస్త్రాలకు అమెరికాలో టారిఫ్ 18% మాత్రమే ఉంటుంది. ఇది బంగ్లాదేశ్, వియత్నాంపై ఉన్న 20%, పాకిస్తాన్, ఇండోనేషియాపై ఉన్న 19%, చైనాపై 30 నుంచి 35% కంటే తక్కువే. దీంతో ఇండియా పోటీలో ముందుకొస్తుంది.
अगर हम देखें तो चाइना के ऊपर अमेरिका ने लगभग 35% ड्यूटी रखी है, वियतनाम पर 20%, बांग्लादेश पर 20%, इंडोनेशिया पर 19%, हम सभी स्पर्धा में खड़े देशों से कम हैं।
ఈ ఒప్పందాన్ని మన దేశంలోని రైతులు, యువత, స్టార్టప్ రంగానికి కొత్త దిశను చూపేదిగా మోడీ అభివర్ణించారు. వస్త్రాలు, తోలు వస్తువులు, ప్లాస్టిక్, హస్తకళ రంగాలకు అమెరికా మార్కెట్లో భారీ అవకాశాలు లభిస్తాయి. సుంకాల తగ్గింపు వల్ల భారతీయ వ్యవసాయ ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి ధర లభించడమే కాకుండా లక్షలాది కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. మార్చి నెలలో ఈ ఒప్పందంపై పూర్తి స్థాయి సంతకాలు జరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. అప్పటికి కొన్ని రంగాల్లో టారిఫ్లు ఇంకా తగ్గుతాయనే అంచనాలున్నాయి. ఈ ఒప్పందం ద్వారా మన దేశానికి కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే మన పొరుగు దేశాలైన వియత్నాం, బంగ్లాదేశ్, చైనాల కంటే తక్కువ టారిఫ్లు ఉండడం. దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తుల డిమాండ్ ఒక్కసారిగా పెరిగే అవకాశం ఉంది. అలాగే సెక్షన్ 232 కింద స్టీల్, అల్యూమినియం వంటి ఉత్పత్తులపై ఉన్న జాతీయ భద్రతా సుంకాలను కూడా అమెరికా తొలగించింది. ఇది భారత విమానయాన విడిభాగాల తయారీ రంగానికి ఎంతో మేలు చేస్తుంది. ఫార్మా రంగంలో జనరిక్ మందుల ఎగుమతులకు కూడా త్వరలో పూర్తి స్థాయి సుంకాల మినహాయింపు లభించనుందని తాజా డీల్ స్పష్టం చేస్తోంది. ఇదే క్రమంలో భారత్ కూడా అమెరికాకు కొన్ని కీలక రాయితీలు ప్రకటించింది. అమెరికా నుంచి వచ్చే పారిశ్రామిక వస్తువులు, వ్యవసాయ ఉత్పత్తులైన పళ్ల రసాలు, సోయాబీన్ ఆయిల్, వైన్, స్పిరిట్స్ సుంకాలను తగ్గించడానికి లేదా పూర్తిగా తొలగించడానికి భారత్ అంగీకరించింది. ముఖ్యంగా మెడికల్ డివైజెస్, IT ఉత్పత్తుల దిగుమతుల్లో ఉన్నటువంటి నిబంధనలను సరళతరం చేయడం ద్వారా అమెరికన్ కంపెనీలకు భారత మార్కెట్ యాక్సెస్ పెంచింది ఇండియా. అంతేకాకుండా రాబోయే 5 ఏళ్లలో అమెరికా నుంచి దాదాపు $500 బిలియన్ విలువైన ఎనర్జీ, విమానాలు, టెక్నాలజీ ఉత్పత్తులను కొనుగోలు చేస్తామన్న భారత ప్రతిపాదన రెండు దేశాల మధ్య వాణిజ్య లోటును తగ్గించడానికి దోహదపడనుంది. టెక్నాలజీ, డిజిటల్ రంగంలో కూడా తాజా ట్రేడ్ డీల్ కీలక మార్పులకు నాంది పలికింది. డేటా సెంటర్లు, సెమీ కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు అవసరమైన గ్రాఫిక్స్, ప్రాసెసింగ్ యూనిట్ల సప్లై చైన్ బలోపేతం చేయాలని రెండు దేశాలు నిర్ణయించాయి. ఇది భారత్లోని డిజిటల్ మౌలిక సదుపాయాల అభివృద్ధికి పెద్దపీట వేయనుంది. మొత్తానికి ఈ ఒప్పందం కేవలం వాణిజ్యానికి మాత్రమే పరిమితం కాకుండా చైనాకు ప్రత్యామ్నాయంగా గ్లోబల్ సప్లై చైన్లో భారత్ను కీలక శక్తిగా నిలబెట్టే వ్యూహాత్మక అడుగ్గా నిపుణులు అభివర్ణిస్తున్నారు. ఈ స్నేహపూర్వక ఒప్పందంతో భారత రూపాయి విలువ స్థిరపడమే కాకుండా లక్షలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా వేస్తున్నారు.
భారత్ అమెరికా మధ్య కుదిరిన మధ్యంతర ట్రేడ్ డీల్ రెండు దేశాల ఆర్థిక సంబంధాల్లో సరికొత్త అధ్యాయాన్ని లిఖించింది. ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ రేపిన ఈ ఒప్పందం ప్రపంచ వాణిజ్యాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేయనుంది. ఇప్పటికే దేశీయ స్టాక్ మార్కెట్లు మధ్యంతర డీల్ ఉత్సాహంతో ఉరకలేశాయి.
భారత్ ఇప్పుడు ఒకప్పటిలాగా బలహీనమైన దేశం కాదు. ప్రపంచంలోనే వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థ. భారత్ను బెదిరించలేమని అర్థం చేసుకున్న అమెరికా చివరకు దిగొచ్చి సుంకాలను 18%కి తగ్గించింది. ఈ తగ్గింపుతో చైనాకు ప్రత్యామ్నాయంగా ఒక ఆకర్షణీయమైన తయారీ హబ్గా భారత్ స్థానాన్ని బలోపేతం చేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. యూరప్ కోసం భారత్తో సున్నం పెట్టుకున్నామని చెప్పుకుంటున్న అమెరికా అటు ఈయూకు ఇటు భారత్కు కాకుండా పోయే ప్రమాదం ముంచుకొచ్చేసరికి తెలివి తెచ్చుకుని గత్యంతరం లేని స్థితిలో భారత్తో డీల్ కుదుర్చుకుంది. ప్రస్తుత మధ్యంతర ఒప్పందంతో textile, leather goods, plastics, organic chemicals, హస్తకళ రంగాలు అమెరికా మార్కెట్లో తిరిగి పోటీని ఎదుర్కొనే శక్తిని సాధించాయి. భారత్ ఇప్పటికే ప్రపంచానికి ఫార్మసీ హబ్గా మారింది. ఇప్పుడు ఈ ఒప్పందం ఈ ఫార్మా రంగానికి మరింత బూస్ట్ ఇస్తుంది. మన దేశంలో తయారయ్యే జనరిక్ ఔషధాలపై జీరో టారిఫ్ ఉంది. దీంతో అమెరికాలో సాధారణ మందుల ధరలు గణనీయంగా తగ్గుతాయని భావిస్తున్నారు. గతంలో దిగుమతి సుంకాల కారణంగా స్ట్రిప్కు దాదాపు $15లకు విక్రయించేవాళ్లు. ఇప్పుడు అదే స్ట్రిప్ $9 నుంచి $10 వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది అమెరికన్ రోగులకు అవసరమైన మందులను మరింత చౌకగా మార్చడమే కాకుండా భారతీయ ఔషధ కంపెనీల ఎగుమతులకు మంచి ప్రోత్సాహకరంగా మారుతుంది. లాభాలను కూడా పెంచుతుంది. గుజరాత్, మహారాష్ట్రలోని భారత్ వజ్రాల పాలిషింగ్ కేంద్రాలు ఈ డీల్తో మంచి ప్రయోజనం పొందుతాయి. దేశం నుంచి ఎగుమతయ్యే పాలిష్ చేసిన వజ్రాలు, విలువైన రాళ్లు ఇప్పుడు ఎటువంటి దిగుమతి టారిఫ్లు లేకుండా యుఎస్ మార్కెట్కు చేరుకోగలవు. గతంలో యుఎస్లో దాదాపు $1000 అమ్ముడైన వజ్రపు ఉంగరం ఇప్పుడు దాదాపు 650 నుంచి $700కే కొనుక్కోవచ్చు. ఇది బెల్జియం లేదా యుఏఈ నుంచి వచ్చే వజ్రాల కంటే తక్కువ ధరకు లభించనుంది. దీనివల్ల వజ్రాల వ్యాపారంలో ప్రపంచ దేశాలతో పోటీతత్వాన్ని పెంచుతుంది. భద్రతా సమస్యల కారణంగా గతంలో మన విమాన విడిభాగాలపై సుంకాలు విధించారు. ఇప్పుడు డీల్ కుదరడంతో భారత్లో తయారైన విమాన విడిభాగాలను ఇప్పుడు అమెరికాలో ఎలాంటి టారిఫ్లు లేకుండా విక్రయిస్తారు. భారత్లో పెరుగుతున్న ఏరోస్పేస్ తయారీ పర్యావరణ వ్యవస్థకు ఈ మార్పు చాలా కీలకం కానుంది. టారిఫ్ తొలగింపు భారతీయ సరఫరాదారులు తక్కువ ధరలకు విడిభాగాలను అందించడానికి వీలు కల్పిస్తుంది. కొన్ని రకాల పట్టు ఉత్పత్తులు ఇప్పుడు యుఎస్లో సుంకాలు లేకుండా అందుబాటులో ఉంటాయి. ఇది $113 బిలియన్ మార్కెట్. ఉదాహరణకు గతంలో యుఎస్లో దాదాపు $50 ఖరీదు చేసే భారతీయ పట్టు స్కార్ఫ్ ఇప్పుడు షిప్పింగ్, స్థానిక పన్నులను బట్టి 30 నుంచి $35 వరకు దొరుకుతుంది. సాంప్రదాయ భారతీయ హస్తకళను కూడా జీరో టారిఫ్ జాబితాలో చేర్చారు. తుది రిటైల్ ధరలు ఇప్పటికీ లాజిస్టిక్స్, యుఎస్ రాష్ట్ర పన్నులపై ఆధారపడి ఉంటాయి. దిగుమతి సుంకాలను తొలగించడం వలన ఈ ఉత్పత్తుల ధరలు చాలా వరకు తగ్గుతాయి. సాధారణ మందులు, రత్నాలు మరియు వజ్రాలు, విమాన భాగాలు, కొన్ని రకాల పట్టు ఉత్పత్తులు మరియు చేతి వృత్తుల ఉత్పత్తులకు జీరో టారిఫ్ వర్తిస్తుంది. దీంతో అమెరికాలో ఈ వస్తువుల ధరలు తగ్గుతాయి.
మన దేశంలో తయారయ్యే జనరిక్ ఔషధాలపై జీరో టారిఫ్ వర్తిస్తుంది. దీనివల్ల అమెరికాలో సాధారణ మందుల ధరలు గణనీయంగా తగ్గుతాయి. ఇది భారతీయ ఔషధ కంపెనీల ఎగుమతులను పెంచి లాభాలను మెరుగుపరుస్తుంది. అసలు టారిఫ్లు భారీగా ఉన్నప్పుడు భారత్ ఎగుమతులకు ఊహించినంత భారీ నష్టం జరగలేదు. స్వల్ప నష్టాలతోనే ఎగుమతులు కొనసాగాయి. ఇప్పుడు టారిఫ్లు తగ్గడంతో మళ్లీ భారత్ ఉత్పత్తులకు అమెరికా మార్కెట్లో పూర్వ వైభవం వస్తుందనే అంచనాలున్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇటీవల ఉత్పత్తి రంగం రాణిస్తున్న తరుణంలో మరిన్ని వైవిధ్యభరిత ఉత్పత్తులు అమెరికా మార్కెట్లోకి వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు అమెరికాతో డీల్ విషయంలో పూర్తి పారదర్శకత పాటించడం లేదన్న విమర్శలపై కేంద్రం స్పందించింది. చెప్పాల్సిందంతా చెప్పేశామని, దాపరికమేమీ లేదని తేల్చేసింది. వికసిత్ భారత్ లక్ష్య సాధనకు అనుగుణంగానే డీల్ చేసుకున్నామని, కొన్ని అమెరికా ఉత్పత్తులకు ఇచ్చిన మినహాయింపులు కూడా కొన్ని రంగాల్లో మన ఉత్పత్తులకు పోటీతత్వాన్ని పెంచుతాయని స్పష్టం చేసింది. America Bharat trade deal Pakistan పాలకుల పరిస్థితిని గందరగోళంలోకి నెట్టింది. పొగడ్తలతో ఫోటోలకు ఫోజులిచ్చే ప్రయత్నాలు సరిపోవని ప్రజలు, మాజీ మంత్రులు, ఆర్థిక నిపుణులు గట్టిగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ ఒత్తిడిలో పాక్ ప్రధాని షెహబాజ్ పరిస్థితి కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపమన్న చందంగా ఉంటే ఆర్మీ చీఫ్ అజీం మునీర్ నిస్సహాయ ప్రేమికుడు అనే అపవాదు మూటగట్టుకుంటున్నారనే చర్చ మొదలైంది. ప్రస్తుతానికి మధ్యంతర ఒప్పందమే కుదిరింది కాబట్టి ఫైనల్ డీల్ కుదిరేలోపు ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలు కూడా భవిష్యత్తు టారిఫ్లు, విధానాలపై ప్రభావితం చూపే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా రష్యా చమురుకు ఉక్రెయిన్ యుద్ధానికి లంకే ఉందనే అభిప్రాయాలున్నాయి. ఏదేమైనా ప్రస్తుత మధ్యంతర డీల్ ద్వైపాక్షిక వాణిజ్యంలో కీలక ముందడుగని చెప్పడంలో సందేహమే లేదు.